ప్రేమ కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయ్యా, ఇంతవరకు ప్రభువా నీ మందిరావరణములో ప్రభువా నీ కరుణాపీఠం చెంత మమ్మల్ని ప్రభువా సమావేశపరిచినందుకు వందనాలు. అయ్యా, ఆత్మరూపిగా మీరు మా మధ్యన ఉంటున్నందుకు వందనాలు. ఈ సమయాన ప్రభువా ఇంతవరకు ప్రార్థనలో నాయన, పాటల్లో, సాక్ష్యముల్లో నాయన, పాట నాయన నాయన అన్ని విషయాల్లో ప్రభు మీరు తండ్రి నాయన మా మనవులు ఆలకిస్తున్నందుకు వందనాలు. ఈ సమయాన ప్రభు మీరు మాట్లాడుచుండగా అయ్యా ఇక్కడ ఉన్న ఏ ఒక్కరిని కూడా ప్రభు అన్య మనస్కముగా ప్రభు లేక నైనా వేరే వేరే ఆలోచనలతోటి వారి యొక్క హృదయంలో ఉన్న తలంపులతో నైనా ఇదిగో ప్రభు వారికి ఎటువంటి ప్రభు మరి తండ్రి నైనా ఆ శరీర సంబంధమైన ప్రభు మరి తండ్రి ఏమరపాటు గురి కాకుండా ఆయా మీ యొక్క చిత్తములో ప్రభు మీ యొక్క కృపలో తండ్రి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ వాక్యము ఆశీర్వాదకరముగా ఉండునట్లు, ఆయా ఈ సమయము ఆశీర్వాదకరముగా ఉండునట్లు, ఈ సమయమున ప్రభు ఈ నూతన సంవత్సరంలో రెండవ వారం మీరు మాకు ఏమి బోధిస్తున్నారు, ఏమి నేర్పిస్తున్నారు, మేము నేర్చుకొనగలిగిన మనస్సు, ఆయా మేము పాటించగలిగిన మనస్సు, మేము పొందుకొనగలిగిన మనస్సు మాకు దయచేయమని మా మంచి బోధకుడైన యేసయ్య కృపగల నామములో ప్రార్థన అడిగి పొందుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగును గాక. దయచేసి క్రీస్తునందు ప్రియులైన పరిశుద్ధ దేవుని సంగమా, సహవాసమా, ఈరోజు ఎపిఫానియా తర్వాతి మొదటి పునరుత్థాన ఆదివారంలో మనమున్నాం. ఎపిఫానియా అనే మాటకు దేవుని ప్రత్యక్షత, అన్యజనులకు దేవుని ప్రత్యక్షత, లేక దేవుడు తానేమై ఉన్నారో, దేవుడు తానేమై ఉన్నాడు అంటే దేవుని యొక్క ఉనికిని గురించి, దైవత్వాన్ని గురించి, దేవుని గురించిన మర్మమును ప్రజలకు బయలుపడుట, దానిని ఎపిఫానియా కాలముగా బైబిల్ పండితులు వర్ణించారు. సరే, యెషయా గ్రంథం నేటి పాఠంలోనికి వెళదాం. నలభై మూడో అధ్యాయం మొదటి రెండు వచనాలను చదివి ఈ మాటలు మీతో పంచుకొని ఆశపడుతున్నా. ఈరోజు మన అంశము నీకు తోడై ఉన్న దేవుడు. ఈరోజు మనకు కనబడుతున్న అంశం నీకు తోడై ఉన్న దేవుడు. ఒకసారి అందరూ చెప్పండి, నీకు తోడై ఉన్న దేవుడు.
నీకు తోడై ఉన్నది.
ఓకే, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచున్నాను, నీవు నా సొత్తు. రెండవ వచనం చూడండి, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. ఒక నిమిషం దయచేసి కేటాయించి ఇటు చూడండి. రెండవ వచనం మీ పక్కనున్న వారికి షేక్ హ్యాండ్ ఇవ్వండి దయచేసి. ఒక మీ యొక్క కుడి హస్తం షేక్ హ్యాండ్ ఇచ్చి ఈ మాటలు వారితో చెప్పండి. రెండవ వచనం ఈ మాటలు నా వెనక మీరు చెప్పండి. నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు.
నువ్వు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై అవి నీ మీద పొర్లి పారవు. నువ్వు అగ్ని మధ్య నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు.
Praise the Lord. దేవుడు మీ మీ ద్వారా మీ సహోదరులకు ఆ వాగ్దానం పంపిస్తున్నాడు. సరే, ఈ సమయాన నీకు తోడై ఉన్న దేవుడు ఎలాగ తోడై ఉన్నాడు? ఈ సమయం చూడండి, మొదటి వచనంలో ఈ మాటలో చాలా సార్లు మనం ప్రతిరోజు వాగ్దానాలు చూస్తూ ఉంటాం. అయితే అప్పుడు జస్ట్ ఇలా చూస్తామంతే, కానీ దేవుని యొక్క చిత్తం ఏమిటో ఈరోజు కొన్ని విషయాలు ఆలోచించారు. మొదటి వచనంలో చూస్తూ ఉంటే దేవుడు చూడండి అక్కడ అయితే యాకోబు అని ప్రస్తావిస్తున్నారు, మళ్ళా కింద ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు అని మాట్లాడుతున్నారు.
యాకోబు నిన్ను సృజించినవాడు, నిన్ను నిర్మించిన వాడు
చూడండి, దేవుడు పరిశుద్ధ గ్రంథంలో తన బిడ్డలను పిలిచేటప్పుడు పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు. పేరు పెట్టి అబ్రహామా అని పిలుస్తూ ఉంటారు, మోషే మోషే అని పిలుస్తూ ఉంటారు, దావీదు అని పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు, పేతురు, మార్తా మార్తా. ఎక్కడ చూసినా మనం దేవుడు పేరు పెట్టి పిలుస్తూ ఉంటాడు. ఈ రోజున దేవుడు నీ పేరు పెట్టి కూడా పిలుస్తున్నాడు. దేవుడు నీ పేరు పెట్టి కూడా దేవుడు పిలిచి ఏమంటున్నారంటే, నిన్ను సృజించిన వాడు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిస్తున్నాడు అని ప్రభువారు మాట్లాడుతున్నారు. రెండో విషయం ఏమిటంటే, అక్కడ మనం సందర్భాన్ని ఆలోచన చేస్తుంటే పై వచనంలో అయితే యాకోబు అని ప్రస్తావిస్తున్నారు, కింద లైన్లో ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు అని ప్రస్తావిస్తున్నారు. అనగా యాకోబు జీవితము పాత జీవితము, శరీర సంబంధమైన జీవితము, రెండవది ఇశ్రాయేలు ఆత్మ సంబంధమైన జీవితం. దేవుడు పట్టుకున్న తర్వాత, దేవుడు స్థితిని మార్చిన తర్వాత ఇశ్రాయేలు అయ్యాడు. దేవునికి యాకోబు జీవితము అనగా యాకోబు ఉన్నప్పుడు స్థితి తెలుసు, మోసగాడితనము తెలుసు, మారిన బ్రతుకు కూడా తెలుసు. దేవునికి మన యొక్క గతము తెలుసు, మన యొక్క వర్తమానము కూడా తెలుసు. సమస్తమును కూడా ఆయన ఎరిగి ఉన్నాడు, సమస్తం ఆయన ఎరిగి ఉన్నాడు. అయితే ఈ రోజున ఆ దేవుడు ఈరోజు మనందరితో ఏమని మాట్లాడుతున్నారంటే, భయపడకు, నేను నిన్ను పేరు పెట్టి పిలుచున్నాను అంటున్నాడు. భయపడకు. ఈ మాట మనం ఆలోచన చేస్తుంటే చాలాసార్లు ఎవరు ఈ మాటను మనకు పలుకుతారంటే ఒక తల్లి కానీ తండ్రి కానీ పిల్లోడు తుళ్ళి పడుతుంటే లేక భయపడుతుంటే, వయసును బట్టి ఉంటుంది భయం. చిన్నప్పుడు తుళ్ళి పడటమే భయం, పెద్దయ్యాక పరీక్షలు అంటే భయం, ఇంకా పెద్ద అయిన తర్వాత ఇంకోటి ఏదో ప్రాబ్లం, జీవితంలో ఏదో ఒక సమస్య, అనుకోని నష్టం. కాబట్టి వయసును బట్టి మనం భయపడే పరిస్థితి మారుతూ ఉంటుంది, మనం భయాన్ని ఫేస్ చేసే విధానం మారుతూ ఉంటుంది. కాబట్టి ఒక తల్లి కానీ తండ్రి కానీ బాధ్యతగా బాబు భయపడకు. లేకపోతే ఒక టీచర్ చెప్తూ ఉంటాడు, నాన్న నువ్వు భయపడకు బాబు, నేను చెప్తాను కదా, నీకు వివరిస్తాను కదా అని ఒక టీచర్ చెప్తూ ఉంటాడు. లేక ఒక రాజు చెప్తూ ఉంటాడు తన రాజ్యంతో, మీకు నేనున్నాను, మిమ్మల్ని మేము కాపాడుకుంటానని. ఒక కాపరి. ఈరోజు వీటన్నిటికీ మించి దేవుడే నీ పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. భయపడకు అని దేవుడు చెప్తున్నాడంటే దేవునికి నీ పట్ల చాలా బాధ్యత. ఇంకోటి చెప్పాలంటే నీ పరిస్థితి ఆయన ఎరుగున్నాడు. నువ్వే సిచ్యుయేషన్లో ఉన్నావో, నువ్వే సమస్యతో ఉన్నావో, దేన్ని ఫేస్ చేస్తున్నావో, ఏ స్ట్రగుల్ని ఫేస్ చేస్తున్నావో, బహుశా కొన్నిసార్లు మనతోనే ఉంటారు, వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ ఇన్ని రోజుల నుంచి నీకు తెలియదా ఈ విషయం అంటూ ఉంటాం ఇప్పుడొకప్పుడు. కానీ దేవుడు ఎరుగున్నాడు. భయపడకు బాబు, నేను పేరు పెట్టి పిలిచాను అంటున్నాడు. ఇంకా మనం కిందకి వెళ్తుంటే మన ఇప్పుడు మీరు ఇచ్చిన భరోసా, ఆ వాగ్దానం ఉంది కదా, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉండేదను, నీవు నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు అవి నిన్ను కాల్చజాలవు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనందరి జీవితం ఇక్కడ వ్యక్తిగతంగా చూసుకున్నప్పుడు ఎవరి జీవితం వారిది ప్రత్యేకంగా కనపడుతుంది. కానీ అందరి యొక్క జీవితాన్ని మనం ఒక ఒక లేకపోతే ఒక బేస్గా తీసుకున్నప్పుడు అందరి జీవితం కూడా ఒక ప్రయాణం అనేది అయి ఉన్నది. మన అందరి జీవితం కూడా ఒక ఒక జర్నీ. ఈ ప్రయాణం అనేది అందరూ కూడా ఈ ఈ కాలాన్ని బట్టి ఒకవేళ కొంతమంది పేదరికంలో ఉండొచ్చు, కొంతమంది లేకపోతే విద్యార్థి దశలో ఉండొచ్చు, కొంతమంది మంచి ఉన్నతమైన స్థితిలో ఉండొచ్చు, కొంతమంది జ్ఞానవంతులై ఉండొచ్చు, కొంతమంది అజ్ఞానులై ఉండొచ్చు. ఎవరు ఏమై ఉన్నప్పటికీ కూడా ఎవరు ఏమైనప్పటికీ కూడా అందరము కూడా ఒక జర్నీలో ఉన్నాం. మనందరం కూడా ఒక యాత్రలో ఉన్నాం. ఈ యాత్ర అనేది భక్తులు చెప్పినట్లుగా, యెషయా ప్రవక్త చెప్పినట్లుగా జలముల గుండా అగ్ని గుండా మన యొక్క జర్నీ కొనసాగవలసి ఉన్నది. అంటే సమస్యల గుండా, శ్రమల గుండా మన యొక్క ప్రయాణం అనేది మనము చేయవలసిన అవసరం ఉంది, చేయవలసిన ఉంది అనమాట. దాన్ని తప్పించుకోవడానికి మార్గం లేదు. వాటిని లేకపోతే నేను ఫ్లైఓవర్ వేసుకుని వెళ్తాను, లేకపోతే వాటిని నేను ఆల్రౌండ్ తిరిగి వస్తాను అనడానికి లేదు. మనం వెళ్ళే మార్గాల్లో అనేకమైన పొంగి పొర్లే జలాలు, అనేకమైన జ్వాలలు, అగ్ని మనకి కాచుకుని ఉంది. వాటి గుండా మనం మనం ట్రావెల్ చేయవలసి ఉంది, మనం ట్రావెల్ చేసుకోవాల్సి ఉంది. చాలాసార్లు మనం ఎవరు కూడా శ్రమని కోరుకోం, శ్రమను వద్దనే కోరుకో మనం ప్రార్థన చేస్తూ ఉంటూ ఉంటాం. మనం ఎంత వద్దని ప్రార్థన చేసినా మనకు రావాల్సిన శ్రమ అనేది వస్తూనే ఉంటుంది. మన కోసం నిర్ణయించబడిన ఒక ప్రాబ్లం అనేది, ఒక సమస్య అనేది, ఒక స్ట్రగుల్ అనేది మనం ఎదుర్కొనవలసి వస్తూ ఉంటూ ఉంటుంది. ఎందుకు ఎదుర్కొనాలి అంటే కనుక చూడండి, ప్రతి ఒక్కరి జీవితంలో అనుకుంటూ ఉంటాం, నాకే ఎందుకు ఈ పరీక్షలు. చాలాసార్లు డబ్బు లేని వాళ్ళు అనుకుంటూ ఉంటారు, డబ్బున్న వాళ్ళకి వాళ్ళకి డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు పర్వాలేదు అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి డబ్బు లేని వాళ్ళకి సమస్యలు వచ్చినట్టే డబ్బున్న వాళ్ళకి కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఉన్న సమస్యలు వాళ్ళకి వస్తూ ఉంటాయి. చాలాసార్లు చదువుకున్న వాళ్ళు అనుకుంటూ ఉంటారు, బాగా చదువుకున్న వాళ్ళకి మంచి జ్ఞానం ఉంటుంది కాబట్టి వాళ్ళు తెలివిగా బయటపడతారు. కానీ నువ్వు ఎంత చదువుకున్నా, ఎంత పండితుడు అయినా, ఎంత జ్ఞానవంతుడు అయినా, నీ అతని స్థాయికి తగ్గ ప్రాబ్లం అనేది అతను ఫేస్ చేయాల్సి ఉంటూ ఉంటుంది. అతని యొక్క పరిధిలో, అతని యొక్క జీవిత పయనంలో అతనికి తగ్గ ప్రాబ్లం అతనికి ఉంటూ ఉంటూ ఉంటుంది. అలాగా ఈ ఈ జర్నీ అనేది ఈ వీటిని మనం ఫేస్ చేస్తూనే వెళ్ళాలి, ఫేస్ చేస్తూనే వెళ్ళాలి. ఒక చెట్లు ఉంటూ ఉంటాయి కదా, మనం అందరికీ తెలిసిన చెట్లు. ఒక పెద్ద చెట్టు దేవుని ప్రార్థన చేస్తుందంట. ఏమని ప్రార్థన చేస్తుందంటే, చెట్టు అనేది రోడ్డు పక్కన లేకపోతే ఉంటూ ఉంటుంది. ఆ చెట్టు ప్రార్థన చేస్తుంది. వేసవకాలంలో భయంకరమైన మే నెలలో ఎండలు తీవ్రంగా కాస్తూ ఉంటాయి కాబట్టి, దేవా ఈ ఎండను నేను భరించలేకపోతున్నాను, ఈ ఎండతో నేను చాలా ఆపసోపాలు పడిపోతున్నాను, నాకు ఈ ఎండొద్దు అన్నదంట చెట్టు. దేవుడు ఎండను తీసేసాడంట. చెట్టు ప్రార్థన ఆలకించి ఎండ తీసేసాడంట. మళ్ళీ వర్షాకాలం వచ్చింది. వేసవకాలం అయిపోయిన తర్వాత వర్షాలు మనం చూస్తున్నాం కదా, వర్షాలు, భారీ వర్షాలు, తుఫాన్లు, భయంకరమైన. కాబట్టి ఈ తుఫాన్లు కొడుతూ ఉంటేప్పటికి మళ్ళీ చెట్టు ప్రార్థన చేస్తుందంట, దేవా ఈ భయంకరమైన పెనుగాళ్ళకి నేను ఏమైపోతానో నాకు అర్థం కావట్లేదు, ఈ తుఫాను దయచేసి నాకు వద్దు, ఈ తీసేయి అని దేవునికి ప్రార్థన చేసిందంట చెట్టు. సరే, చెట్టు ప్రార్థన చేసింది, దేవుడు తుఫాను కూడా డిలీట్ చేసాడు, తీసేసాడు. ఇప్పుడు ఎండ లేదు, వర్షము లేదు, ఎండ లేదు, వర్షం లేదు. కాబట్టి చెట్టు ఎలాగా తన యొక్క తన యొక్క ఫ్రూట్ని, తన యొక్క ప్రతిఫలాన్ని ఇస్తుంది? ఎండ ఉంటేనే కదా అది, లేకపోతే ఆ యొక్క ఏమంటాం, దానిలో ఉన్న ఆహార పదార్థం తయారు చేసుకుని ఆ కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఆ కాళ్ళ వేళలో ఉన్న అవన్నీ కూడా చిట్ట చివరి ఆకు వరకు కూడా, చిగురాకు వరకు కూడా ప్రయాణించి అది పిందిగా మారి లేకపోతే ఫలముగా మారి ఒక చక్కటి ఫ్రూట్గా తయారవుతూ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు అది ఏమని ప్రార్థన చేసిందంటే, నాకు ఎండొద్దు అని దేవుని వేడుకుంది. ఎండ లేదు, వర్షము లేదు, సరైన ఎదుగుదల లేదు, సరైన పరిస్థితులు లేవు. కాబట్టి దాని టైం వచ్చినప్పుడు దానికి ఫలం కూడా లేదు, దానికి ఫలం కూడా లేదు. కారణం ఏమిటంటే అది చేసిన ప్రార్థనే.
అది చేసిన ప్రార్థన. ఈ సమయం మనం ఆలోచన చేస్తుంటే ఎండ అనగా అగ్ని గుండా దేవుడు మనల్ని నడిపించే పరిస్థితి. లేకపోతే ఆ జలములు అనగా ఆ వర్షాకాలంలో నాకొద్దు అని ప్రార్థన చేసింది కదా. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే దేవుడు ప్రతి వ్యక్తి పట్ల చూడండి, ఈ లో నీ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువును కూడా నువ్వు నీ కష్టార్జితంతో కొనుక్కుంటావు కదా, నీ కష్టార్జితంతో లేకపోతే నీ యొక్క పేరెంట్స్ కష్టార్జితంతో కొనుక్కుంటావు. నువ్వు కొనుక్కునే ప్రతిదీ కూడా నీకు ఉపయోగకరమైనది కొనుక్కుంటావు, నీకు అక్కర్లేనిది ఏది కొనుక్కో. అది సంథింగ్ లగ్జరీ కోసమైనా సరే, నీ సంతోషం కోసమైనా కొనుక్కుంటావు, నువ్వు తినడానికో నీ యొక్క ఉపయోగం కోసమో కొనుక్కుంటావు. అంటే నీ ఇంట్లో ఉన్న ప్రతిదీ కూడా ఏదో సమయంలో నీకు ఉపయోగపడేదే. అలాగే దేవుడు కూడా ఈ లోకంలో ఆయన ఆయన రూపంలో ఆయన పోలికలో నిర్మించుకున్న నీ పట్ల, నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల ఒక ఉద్దేశం ఉంది, ఒక పర్పస్ ఉంది. ఆ పర్పస్ అనేది నెరవేర్పు కొరకు, ఆ నెరవేర్పు జరగాలంటే మనము ఈ జలముల గుండా, అగ్ని గుండా, ఈ ప్రాబ్లమ్స్ గుండా, ఈ సమస్యల గుండా మనము ప్రయాణము చేయవలసి ఉంది. మనము ఈ సుఖవంతమైన జీవితంలో ఏ ప్రాబ్లమ్స్ లేకుండా హాయిగా సాఫీగా గడిచిపోతున్నప్పుడు నువ్వు అసలు ఏం నేర్చుకోలేవు, నువ్వేం నేర్చుకోలేవు. చాలాసార్లు మనం డిప్రెషన్లో ఉన్నప్పుడు, లేకపోతే మన ఓటంలో ఉన్నప్పుడు, మన అప్పుల్లో ఉన్నప్పుడు, మన అవమానంలో ఉన్నప్పుడు మన గురించి మన గురించి అందరూ కూడా వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. సొంత వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు. అప్పుడు నువ్వు ఓపిక నేర్చుకుంటూ ఉంటావు, నువ్వు ఓపిక నేర్చుకుంటూ ఉంటావు. అదే గనక ఆ సిచ్యుయేషన్ రాకపోతే నువ్వు ఎలా నేర్చుకుంటూ ఉంటావు? యేసయ్య ఒక లూకా సువార్తలో ఒక ఒక రిక్వెస్ట్ అడిగారు కదా, యేసయ్య శిష్యులు వచ్చి, ప్రభువా, యోహాను శిష్యులు, యోహాను గారు యోహాను శిష్యులకి ప్రార్థన నేర్పించారు, నువ్వు మాకు ప్రార్థన నేర్పించవా? ఈ సమయం మనం ఆలో ఆలోచన చేస్తుంటే మన జీవితంలో కూడా ప్రార్థన ఎప్పుడు నేర్చుకుంటామో తెలుసా? మనకి పరిస్థితులు బాగోనప్పుడు మనకి ఆటోమేటిక్గా ఒక బలమైన ప్రార్థన వస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా మన హృదయాంతరంగంలో నుంచి ఒక బలమైన ప్రార్థన వస్తూ ఉంటూ ఉంటుంది. ఒక ఒక సంతృప్తికరమైన ప్రార్థన వస్తుంది. నీ ప్రార్థన బట్టి నీకే ఒక నిశ్చయత వస్తూ ఉంటుంది. ఆ ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడికి నేను ఈరోజు ఒక మంచి ప్రార్థన చేసుకోగలిగాను, దేవునికి నా హృదయంలో ఉన్న వేదనని సమర్పించుకోగలిగాను అని వస్తుంది. అదే నువ్వు నువ్వు సుఖంలో ఉన్నప్పుడు, నువ్వు జాలీ లైఫ్లో ఉన్నప్పుడు చూడండి, రెండు మొక్కలు ప్రార్థన చేసుకుంటూ ఈ రోజంతా నన్ను కాపాడినందుకు వందనాలు నైనా అని దుప్పటి తనేస్తావు అంతే. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, కాబట్టి నీ జీవితంలో నీ నీ యొక్క ఆత్మీయ జీవితానికి కావచ్చు, వ్యక్తిగత జీవితానికి కావచ్చు, నీకు అవసరమైన క్యారెక్టర్ అంతా దేవుడు నీ యొక్క ప్రాబ్లమ్స్ గుండా, నీ యొక్క స్ట్రగుల్స్ గుండా వెళుతున్నప్పుడు దేవుడు నేర్పిస్తూ ఉంటూ ఉంటాడు. అది వ్యతిరేకుల ద్వారా కావచ్చు, మోసగాళ్ళ ద్వారా కావచ్చు, అవమానం చేయవారి ద్వారా కావచ్చు, లేకపోతే బాధక సాధల ద్వారా కావచ్చు. ఆ పరిపూర్ణత అనేది, ఆ పరిపూర్ణత అనేది లేకపోతే దేవుడు కోరుకున్న ఆ స్వరూపం అనేది ఆ వాటి గుండా వెళ్ళినప్పుడు నీకు ఏర్పడుతూ ఉంటూ ఉంటది. అందుకే నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడవ వచనంలో కీర్తనాకారుడు ఈ మాటలు చెప్తూ ఉంటున్నాడు. నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడవ వచనం చూడండి ఒకసారి, ఏమంటున్నాడు? నూట పంతొమ్మిది అరవై ఏడు తీయాలి. నూట పంతొమ్మిది అరవై ఏడు అంతసేపా?
శ్రమ శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యం అనుసరించి. ఎందుకని? ఇప్పుడు శ్రమ కలిగింది కాబట్టి. చూడండి అక్కడ ఎంత చక్కని విషయాన్ని చెప్తున్నాడంటే, ఎన్నిసార్లు చదువుకున్న మాట మనతో మాట్లాడుతూ ఉంటది. శ్రమ కలగక మునుపు నేను నీ త్రోవ విడిచి తిని అంటే నా యొక్క సంతోషకరమైన జీవితంలో, నా యొక్క లేకపోతే హ్యాపీ, లేకపోతే నాకు ఆనందంలో చాలాసార్లు దేవా నీ చేయి విడిచిపెట్టేశాను, ప్రార్థన మర్చిపోయాను, నిర్లక్ష్యం చేశాను, నేను తొందరపడి మాట్లాడాను, ఇతరులతో కూడా నేను గొప్పలు చెప్పుకున్నాను, శ్రమ కలిగినప్పుడు నేను త్రోవ విడిచితిని, కానీ ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకోవచ్చు. ఇంకొంచెం కిందకి వెళుతుంటే కనుక డెబ్బై ఒకటో వచనం కూడా చూడండి, అదే అధ్యాయము డెబ్బై ఒకటో వచనం, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను.
నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను.
శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఏమండి ఈ సమయాన ఒక ఒక వాస్తవాన్ని నేను ఈ సమయాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నా. మనందరం కూడా భూమి మీద భూమి ఆకర్షణ శక్తి వల్ల మనం జీవిస్తున్నాం అన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ భూమి ఆకర్షణ శక్తి మామూలుగా భూమి బల్లపరుపుగా ఉన్న ప్రాంతాల కంటే కొండల శిఖరాల మీద, లోయల అంచుల మీద మామూలు కంటే ఎక్కువ గ్రావిటీ ఫోర్స్ ఉంటుందంట. ఎక్కువ గ్రావిటీ ఫోర్స్, ఎందుకంటే అది డేంజర్ సిచ్యుయేషన్ కాబట్టి. కొండ శిఖరం కావచ్చు, లోయల అంచులో కావచ్చు, నువ్వు పడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి దేవుడు ఈ భూమిని నిర్మించినప్పుడే అక్కడ మాత్రం ఇంకా ఎక్కువ గ్రావిటీ ఫోర్స్ ఉండేలా పెట్టాడు. నువ్వు మామూలుగా ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ కూడా ఉంది కానీ అంత ఎక్కువ కాదు. అట్లాగే మనం సాధారణంగా ఉన్నప్పుడు దేవుని కాపుదల, దేవుని తోడు, దేవుని సహాయము, దేవుని సహవాసం కంటే నువ్వు ఏదైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నావో, ఏదైతే బలహీనత అనుకుంటున్నావో, ఏదైతే కన్నీళ్లు కార్చుతున్నావో, ఎవరో నాకు తోడు లేరు ప్రభా, నన్ను ఎవరో అర్థం చేసుకుంటే వాళ్ళు లేరు అనుకుంటున్నావో, అటువంటి సిచ్యుయేషన్లో దేవుడు నీకు మరింత దగ్గరగా ఉన్నాడు. దేవుడు మరింతగా నిన్ను చూస్తున్నారు, దేవుడు నిన్ను మరింతగా ఎరిగి ఉన్నారు అన్న విషయాన్ని అర్థం చేసుకున్నావు. కాబట్టి ఈరోజు దేవుడు ఏమంటున్నారంటే, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలుచున్నాను, నీవు నా సొత్తు, నీవు నా సొత్తు. పాత నిబంధన కాలంలో దేవుడు ఎట్లా తోడై ఉన్నాడంటే ఆయన ప్రత్యక్షపు గుడారంగా తోడై ఉన్నారు. ప్రత్యక్ష గుడారం అంటే నిజానికి చెప్పాలంటే అంటే మన మనకు అర్థమయ్యే భాషలో టెంట్ చూడండి, టెంట్ మా ఇంట్లో ఈరోజు ఫంక్షన్ అయితే కనుక ఆ టెంట్ షాప్ వాడికి ఆర్డర్ ఇస్తాము, వాడు వచ్చి టెంట్ వేసి వెళ్ళిపోతాడు. అంటే జస్ట్ ఇలా పోల్స్తున్నాను కాదు, ఇది రాంగు, కానీ అంటే మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. అలాగా దేవుని ప్రజలు ఇశ్రాయేలు కూడా ముందు ఆ ఆ యొక్క సామాన్లన్నీ కూడా ఆ గుడారానికి అవసరమైన ఆ సరంజామా అంతా మోసుకుని వెళ్ళి దేవుడు సెలవిచ్చిన ప్రకారం అక్కడ ప్రత్యక్ష గుడారం వేసేవారు. అక్కడ కొంతకాలం స్టే చేసేవారు, అక్కడి నుంచి మళ్ళీ నడిపించిన తర్వాత వెళ్ళేవారు. అలాగే ఒక ప్రత్యక్ష గుడారంగా ఆయన తోడున్నాడు. దేవుని మందసముగా అంటే ఒక భౌతికమైన వస్తువుల ద్వారా అట్లా తోడై ఉన్నాడు అనమాట. మందసము ద్వారా లేకపోతే ఇట్లాగా రాతి పలకల ద్వారా ఆయన తోడై ఉన్నాడు. కానీ క్రొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి ఆ దేవుడే శరీరధారిగా నరావతారిగా మనుష్య కుమారుడికి లోకానికి వచ్చి నీకు నాకు తోడై ఉండటమే కాదు, నీలాంటి నాలాంటి శరీరాన్ని ఆయన ఎందుకు ధరించుకున్నాడంటే, నీలాంటి అసలు దేవుడు ఎందుకు మనిషి అవ్వాలి, ఆయన రక్షించవచ్చు కదా, విమోచించవచ్చు కదా అని ఒకవేళ ఎవరైనా వ్యాఖ్యానించవచ్చు, ఎవరైనా దాని గురించి కామెంట్ చేయొచ్చు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే యేసుక్రీస్తు ప్రభువు శరీరధారి అయిన తర్వాత చూడండి, ఆయన నియమ నిబంధనలు ఎట్లా పాటించారంటే ఆయన ధర్మశాస్త్రం ప్రకారం యూదుల యొక్క నియమం ప్రకారం సున్నతి పొందారు. ఆయన ఎనిమిదో రోజున ఆయనకి సున్నతి జరిగింది. అలాగే క్రొత్త నిబంధన నియమం ప్రకారం ఆయనకి బాప్తిస్మము కూడా జరిగింది. ఈరోజు పాఠంలో ఏం కనపడుతుంది? బాప్తిస్మం అనేది జరిగింది. ఇది చూడండి, మనకి ఆ ఇంటి దగ్గర బ్యాంకు వెళ్ళామనుకోండి, మనం మనం మామూలు వ్యక్తులం కాబట్టి, ఆర్డినరీ పర్సన్ కాబట్టి మనం లైన్లో నిలబడాలి కదా. మనం డబ్బులు వేసుకోవాలని తీసుకోవాలన్నా లేకపోతే లోన్ ఏదైనా కావాలన్నా లైన్లో నిలబడాలి, అక్కడ క్యూ ఉంటుంది, ఆ సిస్టమ్ అంతా కూడా. కానీ ఒక పెద్ద బడా ఆసాం ఉంటూ ఉంటాడు, ఒక చాలా ల్యాండ్ లార్డ్ ఉంటూ ఉంటాడు. ఆయనకి ఏదైనా కావాలంటే కనుక లోన్ కావాలి ఏదైనా డైరెక్టర్ మేనేజర్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఆయన కౌంటర్లో నిలబడతాడా? ఏమంటే లైన్లో నిలబడతాడండి? మీరు చూడలేదు ఇంటికాడ, ఇక్కడ బ్యాంకులు తప్ప ఇంటికాడ బ్యాంకులకి వెళ్ళరండి, ఇళ్ళకి తీసుకుంటారు కదా అక్కడ డబ్బులు. కాబట్టి ఈ సమయాన ఆయన డైరెక్ట్ మేనేజర్ దగ్గరికి వెళ్ళిపోతారు, మనమేమో లైన్లో నిలబడుతూ ఉంటా ఉంటాం. ఆడేమో లంచ్ టైం అయిపోయింది అని బోర్డు పెడతా ఉంటాడు. మనకే రూల్స్ అంటే పెద్ద పెద్ద వాళ్ళకి రూల్స్ ఉండవు, రాజకీయ నాయకులకు రూల్స్ ఉండవు, వాళ్ళకి క్యూ సిస్టమ్ ఇలాంటివి ఉండదు అనమాట. వాళ్ళకి మాత్రం చాలా ఓపెన్గా ఉంటాడు. కానీ దైవ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు, దైవ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఈ లోకంలో బడా ఆసాంలాగా డైరెక్ట్గా వెళ్ళిపోలేదు, లేకపోతే రాజకీయ నాయకులకి ఆ డోర్స్ తెరిచినట్లుగా అట్లా కాదు. కానీ సాధారణ మనిషివైన నీకు నాకు దేవుడు ఏ నియమం పెట్టాడో అదే నియమం ద్వారా ఆయన కూడా వెళ్ళాడు, ఆయన కూడా వెళ్ళాడు. కాబట్టి బాప్తిస్మ ప్రక్రియ ఎందుకు యేసుకు అవసరం అంటే, బాప్తిస్మం ద్వారా జరిగిన సంఘటన ఏమిటంటే, యేసు ఎవరై ఉన్నారో, యేసు ఏమై ఉన్నారో తండ్రే సాక్ష్యం ఇచ్చిన పరిస్థితి బాప్తిస్మంలో కనబడుతుంది. తండ్రే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను. ఒక పరిశుద్ధాత్మ సరే ఆ పావుర ఆకారంలో ఆయన మీదకి దిగి రావటం, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు ముగ్గురు కూడా, కుమారుడేమో బాప్తిసం పొందినాడు, తండ్రి పలికాడు, స్వరమిచ్చి పరిశుద్ధాత్మ పావురంలో ఆయన దిగి వచ్చింది. ఏకీభవించిన తండ్రి కుమార పరిశుద్ధాత్మలు అక్కడ మనకి కనబడుతుంది. అంతేకాదు, ఈ రోజున క్రొత్త నిబంధన సంఘం ద్వారా సంఘంలో చేర్చబడడానికి ఏ నియమైతే నువ్వు కలిగి ఉన్నావో బాప్తిస్మం ద్వారా మనం చేర్చబడటం అనేది అదే నియమం గుండా యేసయ్య కూడా వెళ్ళాడు తప్ప ఆయన ఏమి ఎక్సెప్షన్ లేకపోతే ఆయన ఏమి వాడుకోలేదు. అంటే ఆ యోహాన్ గారు అందుకే అంటూ ఉంటారు, నివారిస్తారు, ప్రభువా నీకు నేను బాప్తిసం ఇచ్చేవాడినా, నువ్వేంటయ్యా, నువ్వేంటి, నీ నీ పరిశుద్ధత ఏంటి, నీ దైవత్వం ఏంటి, నీకు నేను బాప్తిసం ఇవ్వటం. యేసయ్య అంటున్నారు, నీతి యావత్తు ఇలాగూ కాదు, నీతి యావత్తు ఇలా కాదు. అంటే ఇదొక ఇదొక క్రమం. ఈ క్రమంలో నేను కూడా అంటే దేవుని కుమారుడై ఉండి, దేవుడై ఉండి ఆయన కూడా ఆయన తను తాను మానవ లేకపోతే మనందరి యొక్క రక్షణ నియమం కొరకు ఆయన కూడా దాన్ని సంయుక్తపరుచుకున్నారు, లేకపోతే ఆయన కూడా దాన్ని యాక్సెప్ట్ చేశారు. సరే, నేను ముగిస్తడానికి ఇష్టపడుతున్నాను. అయితే ఆ ఆ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఆయన బాప్తిసం పొందిన, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నా. ఇక్కడ అంతటితో నేను అంటే ఆయన ఎవడో బయలుపరచబడింది ఎపిఫానియా కాలం కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ విన్న విన్నారనమాట తండ్రి స్వరం. అయితే సమయాన్ని ఆలోచన చేయండి. ఆ యేసయ్య యేసయ్యని గురించి మనం కొత్త నిబంధనలు చదువుతున్న సువార్తలో యేసయ్య ఆకలి కొన్నాడు, యేసయ్య అలసిపోయారు. యాకోబు బావి దగ్గర ఆయన అలసట చెంది పన్నెండు గంటల వేళ ఆయన కూర్చున్నారు, ఆయన నిద్రపోయారు. ఏమండి, ఆయన కొన్నిసార్లు కోపపడ్డారు ఆ యొక్క శిష్యుల అవిధేయత చూసి, అవిశ్వాసం చూసి, లేకపోతే ఆ యూదులు దేవాలయంలో ఆ వ్యాపారాన్ని చూసి ఆయన ఆయన మందలించారు. ఇవన్నీ మనం చూస్తూ ఉంటే కనుక ఒక మనిషిగా నువ్వు ఏ ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ గుండా వెళ్తూ ఉంటావు, ఎలాంటి భావోద్వేగాల గుండా వెళ్తూ ఉంటావు, ఎలాంటి ప్రాబ్లమ్స్ గుండా వెళ్తూ ఉంటావు, అన్ని ప్రాబ్లమ్స్ గుండా యేసయ్య కూడా వెళ్ళాడు. అన్ని అన్నిటిని కూడా యేసయ్య ఫేస్ చేశాడు, అన్ని కూడా యేసయ్య అనుభవించాడు. కాబట్టి ఈరోజు ఆయన అనుభవించి అంటున్నాడు, నీకు ముందుగా నేను ఉన్నానయ్యా, నేను నీకు ముందుగా నేను నడిచాను కాబట్టి నువ్వు భయపడకు, భయపడకు, నాకు తెలుసు అంటున్నాడు. ఇంకొక మాట చెప్పనా అండి, నేను ముగిస్తూ ఇష్టపడుతున్నాను. ఏమంటే అసలు దే యేసు ప్రభు they they మనిషి కుమారుడు అయి ఉండి, లేకపోతే మనకులాగా ఆకలి కొని, లేకపోతే సాతాను చేత శోధించబడి, లేకపోతే అలసట, లేకపోతే ఇవన్నీ కూడా ఫేస్ చేయకుండా ఉంటే ఎవరో ఒకళ్ళు ఏమని క్వశ్చన్ చేస్తారంటే, దేవా నువ్వేంటి ఎక్కడో పరలోకంలో ఉంటావు, భూలోకంలో శరీరంతో ఉన్న మాకు ఈ టెంప్టేషన్స్, ఈ కోరికలు, ఈ అట్రాక్షన్స్, ఈ పాపము, వీటిని జయించడం అనేది ఏమంత ఏమంత చిన్న విషయం కాదు. నీకేం తెలుసు మా బాధలని క్వశ్చన్ చేసేవాళ్ళమ్మా, క్వశ్చన్ చేసేవాడు. కాబట్టి ఆ క్వశ్చన్ లేకుండా ఆయన కుమారుడిగా దిగి వచ్చి మన ఫే మనం ఫేస్ చేయవలసిన స్ట్రగుల్స్ అన్నీ ఫేస్ చేసి ఆయన ఆయన అంటున్నాడు, నీవు జలంలో పడి వెళ్ళినప్పుడు కూడా అవి నిన్ను ముంచేయవు, జ్వాలల్లో పడి నడిచిన అవి నిన్ను కాల్చజాలవు. నీకు రావాల్సిన పరిపూర్ణత, నీకు రావాల్సిన స్వారూప్యం వచ్చిన తర్వాత అవి నీ నీ నుంచి ఆటోమేటిక్గా తెలియ నీకు తెలియకుండానే దూరం అయిపోతాయి. కాబట్టి సమయాన మనము కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క సారూప్యంలోనికి మారటానికి, ఆయన కోరుకున్న పరిపూర్ణత వచ్చుట కొరకే ఈ శ్రమలు తప్ప నీ యొక్క విశ్వాసాన్ని పాడు చేయడానికి కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం దేవునికి దూరం కాకుండా దేవుని సహవాసంలో ముందుకు సాగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు మీ హృదయం తలంపులకు కావలి నడిపించును గాక.
ఆమేన్.